తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పరిధిలోని గోవిందపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాలలో జరగాల్సిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు వాయిదా పడ్డాయి. పాఠశాలలో యాభై శాతం మంది విద్యార్థులు తల్లిదండ్రులు హాజరు కావాల్సి ఉండగా ఇరవై శాతం మంది హాజరు కావడంతో ఎన్నికల ఎన్నికలను వాయిదా వేస్తున్నట్లు ఎన్నికల అధికారిగా ఉన్న ఎంజీఓ తెలిపారు. అయితే ఇదిలా ఉండగా ఎన్నికలు జరగనివ్వకుండా విద్యార్థులు తల్లిదండ్రులను సంక్షేమ పథకాలను రద్దు చేస్తామని చెప్తూ అధికార పార్టీకి చెందిన వర్గం భయభ్రాంతులకు గురి చేస్తుందని, సజావుగా జరగాల్సిన ఎన్నికలను జరగనివ్వకుండా చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఉప్పల ప్రసాద్ గౌడ్ ఆరోపిస్తున్నారు. గత పంతొమ్మిదేళ్ల రాజకీయ చరిత్రలో ఈ ప్రాంతంలో ఎవరి నాయకత్వం నడుస్తుందో అందరికీ తెలుసన్నారు. అలాంటి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఇన్ని ఏళ్లు గెలుస్తున్నట్లు చెప్పారు. అయితే స్థానిక ఎమ్మెల్యే అర్థం చేసుకుని విద్వేషాలు రెచ్చగొట్టకుండా ఇక్కడికి టీడీపీ నాయకులకు సూచించాలని కోరారు. మమ్మల్ని మిమ్మల్ని మెచ్చి నచ్చి ఓట్లేసి ప్రజల అభీష్టం మేరకు ఇలాంటి చిన్న చిన్న ఎన్నికలు కూడా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి సంక్షేమ పథకాలను రద్దు చేయిస్తున్నామని బెదిరించి కోరం లేకుండా చేస్తున్నారని ఎమ్మెల్యే అర్థం చేసుకుని దయచేసి ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని కోరారు.
చెప్పండి సార్.
మేము పిలిచాము, మీరు రాలేదనుకోండి.
ఓకే, అట్నే చేయండి సార్. ఓకే సార్. కానీ మీ మీ దృష్టికి వస్తుంది ఏమంటే ఈ ఎలక్షన్ నేపథ్యం ఎట్లుందంటే పంచాయతీ ఎలక్షన్ నేపథ్యం లాగుంది, అందుకని sir.
Sir ఏకాగ్రంగా ఎన్నుకున్నారు సార్, మేము ఒక్క గొడవ కూడా పడలేదు.
Last year sir, last year ఏకాగ్రంగా ఎన్నుకున్నారు. అంటే మూడు పదేళ్ళ నుంచి ఏకాగ్రంగా సార్. ఈ సంవత్సరం ఏంటంటే వాళ్ళు ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ లో ఈ స్కూల్ ఎలక్షన్ గెలిచి మా సత్తా చాటాలని చెప్పి అక్కడ రాజకీయం చేస్తున్నారు. ఇది ఇది చేసేది ఇంకేం లేదు.
సార్ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎన్నింటి వరకు దీన్ని పొడిగిస్తారు?
థర్డ్ క్లాస్ లో చెప్పేస్తాను చెప్పారు సార్, ఫస్ట్ క్లాస్
మేము చూస్తాము, మేము ఒకటి పన్నెండున్నర దాకా చూస్తాము.
అనౌన్స్ చేశారు.
రాలేదనుకోండి పూర్వము, అప్పుడు వాయిదా వేస్తాము.
మేమైతే ఎలక్షన్ బహిష్కరించి, ఎందుకంటే వాళ్ళు రౌడీజం చేశారు.
ఇంకా రేత రేత డబ్బులు కొంచెం వైఎస్ఆర్సీపీ డబ్బులు పంచి బెదిరి
వాళ్ళు అనుకూలమైన మనుషులు తెచ్చుకొని వాళ్ళకి ఏంటి వాళ్ళని బెదిరించారు. ఏం చేయాలి చెప్పండి సార్? వాళ్ళు వెయ్యి రూపాయలు పంచాడు, రాని బెదిరించారు, బహిరంగ చేతులు ఎత్తాల్సి వచ్చింది.
బహిరంగ చేతులు ఎత్తాల్సి వచ్చి
వాళ్ళు భయపడిపోయి రాకుండా బెదిరిపోయారు.
సీక్రెట్ ఓటింగ్ అయితే వచ్చేసేస్తారు.
ఓకే సార్, అట్నే సార్, ఆపిండి.
కోరం లేకపోతే కోరం ఉంటేనే జరుపుతాం, అది రూల్.
సార్ ఒక్క క్లాస్ లేకపోయినా కూడా ఇబ్బంది కదా సార్.
ఒక క్లాస్ లేకపోయినా ఇబ్బంది.
అదే సార్.
మీరంతా సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరమ్మా?
పేరు రాసిన చూడండి సార్.
ఎంతమంది ఉంటారు ఈ పేర్లు?
కట్నం కూడా చాలా మంది ఉన్నారు. పెట్టండి, పెట్టండి. చాలా మంది ఉన్నారు, పెట్టండి.
కానీ ఓటర్స్
సార్ ఓటర్స్ కూడా ఎక్కువ రాదు సార్.
ఇంకా చాలా మంది ఉన్నారు పెట్టాల్సిన కూడా.
అట్లా కాదు, ఇప్పుడు పేరెంట్స్ ముందు ఉండేది మనకు నూట ఇరవై మంది.
అవును సార్, మీకు అక్కడ కోరం
అందరూ పెట్టిస్తే సరే, అందరూ
పెట్టించమంటే చెప్పండి,
నైట్ మందు పోపించే పిల్లకాయలకి బె- బెదిరిస్తున్నారు సార్. ఎస్టోళ్ళు అయితే భయపడి అమ్మ నీళ్ళు పోసిన అమ్మ అయితే.
ఒక మాట చెప్తాను.
సార్ చెప్పండి.
జనరల్ ఎలక్షన్ జరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఎవరో మందు పంపించారనో ఎవరో పేర్లు పంచారనో ఎలక్షన్ ఆపేస్తారా?
అది వేరే సార్. ఇది బె- ఇది అదే
సార్, ఇప్పుడు మీకు సిస్టమ్ ప్రకారము సార్, మీకు సిస్టమ్ ప్రకారం తీసుకోండి.
అంతే.
కోరం లేకపోతే ఆపండి.
ఆపేస్తారు.
మరి అంతే. చేస్తున్నాను చెప్తున్నా, అది చేయండి.
కోరం లేకపోతే
ఆపండి సార్.
ఆ పని చేయండి.
కోరం అంటే అన్ని క్లాసులు తీసుకుంటారా? అన్ని క్లాసులు.
అన్ని క్లాసులు.
అన్ని క్లాసు కాదు సార్, ఒక క్లాస్ లేకపోతే ఆపేసాను సార్.
అంతే, ఒక క్లాస్
ఇప్పుడు ట్వంటీ మెంబర్స్ క్లాస్ మెంబర్స్ అంటే టెన్ మెంబర్స్ అటెండ్ అవ్వాలి సార్.
అది ముగ్గురు. గతంలో ఆగినటువంటి ఎస్ఎంసీ ఎలక్షన్కి ఈరోజు ఎలక్షన్ చేయమని ప్రభుత్వం నిర్ణయించింది. అందువల్ల ఈరోజు ఈ పాఠశాలకు మేము వచ్చేసి ఎలక్షన్ జరిపించాలని వచ్చాము. కానీ ఇక్కడ కోరం లేనందువల్ల ఆ, మీటింగ్లో ఉన్నాము. ఒక ఆ, అరగంట పన్నెండు పన్నెండున్నర వరకు వెయిట్ చేసి అప్పుడు అప్పుడైనా సరే కోరం ఉన్నట్లయితే ఎలక్షన్ జరిపిస్తాము. అప్పుడు కూడా కోరం లేనట్లయితే ఎలక్షన్ని వాయిదా వేస్తాము. దీనిలో ఆ, పెద్ద హై స్కూల్ కాబట్టి ఏ, హై స్కూలు, ప్రైమరీ స్కూల్ రెండు వాయిదా పడుతున్నాయి కోరం లేనందువల్ల. పన్నెండున్నర వరకు వెయిట్ చేసి కోరం అప్పటికి కూడా కోరం లేకపోతే ఎలక్షన్స్ వాయిదా వేస్తాము. తర్వాత ఎప్పుడనేది ప్రభుత్వం వారు నిర్ణయిస్తారు. ప్రజల్లో ఎక్కువ మంది రాకపోవడము, హై స్కూల్ తల్లిదండ్రులు ఆ, భయపడి రాకపోవడము, ఇలా జరగడం అయితే జరిగింది. కానీ కారణాలు ఏదన్నా సరే ఆ, మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పేరెంట్స్ ఎలక్షన్స్కి హాజరు కాలేదు. కాబట్టి ఆ, పన్నెండున్నర వరకు వెయిట్ చేసి తర్వాత అప్పటికి కూడా కోరం రాకపోతే వాయిదా వేస్తామని తెలియజేస్తుంది. మన కోరం అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. కాబట్టి ఆ, కోరం లేనందువల్ల ఆ, పన్నెండున్నర వరకు ఎదురు చూసి ఆ తర్వాత నిర్ణయం తీసుకొని వాయిదా వేస్తాం.
కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని జడ్పీ హై స్కూల్ నందు ఎస్ఎంసి ఎలక్షన్స్ జరపడం జరిగింది. ఆ యొక్క విధానంలో ఇక్కడ ఈ స్కూల్ యొక్క అందరూ కూడా తల్లిదండ్రులు అందరూ కూడా రావడం జరిగింది. కానీ ఒక వర్గం వారు వారి యొక్క తల్లిదండ్రుల్ని కొంతమందిని భయభ్రాంతులు చేసి ఇక్కడ మీరు ఇక్కడ ఉంటే గొడవలు జరుగుతాయి అని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు చేయటం వల్ల కొంత ఎస్టీ సామాజిక సామాజిక వర్గం చెందినటువంటి కొంతమంది పేరెంట్స్ అందరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది. దానిలో భాగంగానే కోరం లేకపోవడం వల్ల ఈ యొక్క ఎన్నికలు వాయిదా చేయటం అని చెప్పి మన యొక్క ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అయితే నేను మొదటగా మన యొక్క ప్రీతం ఎమ్మెల్యే గారికి తెలియజేసేది ఏంటంటే, కొత్తపట్నం గ్రామ పంచాయతీలో మీకు తెలుసు సార్, ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఎవరి యొక్క నాయకత్వం ఎవరి యొక్క విధానం ఇక్కడ ఉంటుందని చెప్పి. కాబట్టి దయచేసి ఇంకా జరగబోయేటువంటి విధానంలో అయినా సరే మీరు ఒకసారి ఆలోచించి కొత్తపట్నంలో ఉండేటువంటి ప్రజల యొక్క మనోభావాలకి అభిష్టంగానే ఒక ప్రజాస్వామ్యబద్ధంగానే మీరు నడుచుకుంటే అది మీకు బాగుంటుంది, ఈ యొక్క ప్రజలందరికీ కూడా బాగుంటుంది. మిమ్మల్ని మెచ్చి నచ్చి అందరూ కూడా ఎలక్షన్లో ఓట్లు వేసినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మనోభావాలను కూడా మీరు దెబ్బతీయకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి నాయకులు కూడా ఇలా చిన్న చిన్న ఎలక్షన్స్ కూడా మనం ఇట్లా చేయకూడదు, మనం దాని భయభ్రాంతుల్ని తల్లిదండ్రులు కానీ ఇక్కడ ప్రజల్ని కానీ చేయకూడదని చెప్పి మీరు చేయగలిగితే బాగుంటుందని నా యొక్క అభ్యర్థన సార్. దయచేసి ప్రీతం ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టీడీపీ వర్గంలో ఉన్నట్టు చాలామంది తల్లిదండ్రులు కానీ ప్రజలను కానీ మీ ఆధార్ కార్డులు తీసేస్తాం, మీ రేషన్ కార్డులు రద్దు చేస్తాం, మీకు ఇల్లు లేకుండా చేస్తాం అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు అందరి యొక్క విధానంలో ఆఫ్టర్ ఆల్ చిన్న ఎస్ఎంసీ ఎలక్షన్స్కి తల్లిదండ్రులు వచ్చి వేయటానికి వస్తే వాళ్ళని ఈ విధమైనటువంటి ఒక విధానంతో భయభ్రాంతులు చేస్తున్నటువంటి వాతావరణం ఈ యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీలో జరుగుతుంది. దయచేసి రాబోయేటువంటి కాలంలో కూడా ఇట్లాంటి విధానం లేకుండా ప్రీతమ ఎమ్మెల్యే గారు ప్రజలందరికీ కూడా మీరు ఎమ్మెల్యే కాబట్టి మీరు ఇక్కడ మా యొక్క కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముఖ్యంగా మైనార్టీలు, అదేవిధంగా మత్స్యకారులు ఉన్నటువంటి గ్రామాలు ఇవి. ఈ గ్రామాల్లో ఎటువంటి విద్వేషాలు లేకుండా గతంలో మేము ఈ యొక్క రాజకీయంలోకి వచ్చి సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఉంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేమే ఇక్కడ మా యొక్క సమాజ మా యొక్క ప్యానల్ వారే ఎక్కువగా ఈ యొక్క ఇక్కడ సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, జెడ్పీటీసీ గాను, వైఎస్ ఎంపీపీ గాను మేము ఇక్కడ పరిపాలన చేయడం జరిగింది. మేము ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు చేస్తుంటే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఎన్నుకుంటారా ఎమ్మెల్యే గారు? ఒకసారి ఆలోచించండి. దయచేసి ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసేది ఏంటంటే రాబోయేటువంటి ఎలాంటి విధానంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, మత్స్యకారులందరికీ న్యాయం చేసే విధంగా మీ పరిపాలన సాగించాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం, కోరుకుంటున్నాం. అంతేగాని ఇక్కడ ఎవరైతే కొంతమందికి ఇదిగా ఉన్నారో వాళ్ళందరికీ భయభ్రాంతులు చేసి.